నెల్లూరు రూరల్ నియోజకవర్గం కలివేలపాలెం అరుంధతివాడ గిరిజన కాలనీలలో వైఎస్ఆర్సీపీ ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షుడు పాలకీర్తి రవి ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఇంటింటికి తిరుగుతూ కరోనా టైంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండుసార్లు కరోనా బారిన పడ్డా కూడా ప్రభుత్వ అధికారులకు తమ సొంత నిధుల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించిన వ్యక్తి అనే అటువంటి వ్యక్తిని గెలిపించుకోవడం మన ధర్మం అంటూ కరోనా టైంలో అస్తవ్యస్తంగా ఉన్న పరిపాలనలో కూడా రెండు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ఎంతో ఆదర్శనీయమని కావున తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ మధుసూదన్ రెడ్డి వీరారెడ్డి స్వర్ణ జీవన్ ప్రసాద్ రవి మణి కామాక్షి అనుష తేజ కామాక్షి శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు కరోనా టైంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎట్టిపోయారని అడుగుతున్నారు మరి కరోనా టైంలో నీవు మీ ఇద్దరు అన్నదమ్ముళ్ళు మీ ఫ్యామిలీ ఎక్కడికి పోయిందని చెప్పి నేను అడుగుతున్నా మీరేదో నెల్లూరు రూరల్ ఏరియా వర్గ పరిధిలో మొత్తం జనాభా అందరికీ కూడా ఎడప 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 విధంగా ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు పంచిన విధంగా ప్రతి ఒక్కరికి ఏదో ఇచ్చిన ఆ మందులు ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి ఇంటికి పోయి గడప గడపకి అమ్మకి ప్రతి నెల ఇచ్చే అవసరం తీసుకోండి ఈ సరుకులు ఇవ్వ అని చెప్పేదో ఒక పదివేలు ఇరవై వేలు చేతులు పెట్టిన విధంగా చెప్తున్నారు ఖచ్చితంగా చెప్తున్నా నేను అయ్యా మీ ఇద్దరు అన్నదమ్ములకి ఇద్దరికి చెప్తున్నా ఎప్పుడు ఎక్కడ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కరోనా టైంలో ఎక్కడికి పోలా ప్రజల్లో తిరిగి ప్రజల్లో తిరిగిన తర్వాత రెండు సార్లు రెండు సార్లు కరోనా బాధను పడి ఆ యొక్క వయసులో కూడా ఆ కరోనాను తట్టుకొని మళ్ళా ప్రజల సంక్షేమం కొరకు ప్రజల యొక్క యోగక్షేమాల కొరకు తెలుసుకొని అప్పటి మంత్రిగారైనా అనిల్ కుమార్ యాదవ్ గారితో మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే ఆయన యొక్క సొంత ఖర్చులతో పాతిక లక్షల రూపాయలు చెక్కుని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు మరియు నెల్లూరు జిల్లా ప్రజలకు ఇవ్వడం జరిగింది మరి నువ్వు ఎప్పుడైనా ఇచ్చావా అని చెప్పి నేను అడుగుతున్నా నువ్వు మాటలు చెప్పడమే కానీ చేత లేదని చెప్పి నేను చెప్తున్నా అదే కరోనాలో నీ జేబులో నుండి ఏదో తీసిపెట్టినట్టు చెప్తున్నావు ఆనాడు ఇప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం కరోనా బాధితులను ఆదుకునే ఒక ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిది నువ్వేదో సొంతగా చేసిన పని లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల యోగక్షేమాల కోసం తెలుసుకొని ఆలోచన ఆహార నిష్యాల కష్టపడి ప్రజలందరికీ కూడా చేరుకు దగ్గర అయ్యి ఎప్పుడు కూడా అంటే ఆ రోజు అన్నారు గుర్తుందా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా అయిపోయింది జగన్ సినిమా జగన్ సినిమా అయిపోయింది కరోనా విలవ తాండం వచ్చేసింది రాష్ట్రం అల్లుకొలలో అయిపోయింది ఇంకా జగన్ తట్టుకోలేడు జగన్ సంక్షేమ పథకాలు ఇవ్వలేరు అన్నారు కానీ అంతలో కష్టంలో కూడా రెండు సంవత్సరాలు పరిపాలన పరిపాలన చేయలేని విధంగా ఉన్నా యోగక్షేమాల ప్రజల యొక్క యోగక్షేమాలను తెలుసుకొని ప్రతి ఇంటికి ఆ రోజు ఏ ఒక్క బిడ్డకి ఇవ్వాలో ఆ బిడ్డకి ఏ పథకం రావాలో ఆ పథకంకి బటన్ నొక్కిన వ్యక్తి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నాం కాబట్టి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అన్ని తెలిసిన వ్యక్తులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి కారు కారుకతలు కూస్తే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ మేమందరం గాజులు దొరుకుని లేమని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాం రానున్న ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం తెలియజేస్తాం ఖచ్చితంగా మీరు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఈ రోజులో ప్రజలు చెప్తున్నారు కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీలో గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం